ఇక రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్న ఋతుపవనాల ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తొలకరి వానతో పులకరించిన అన్నదాతలు సాగుకు సిద్ధమవుతున్నారు. గురువారం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో దున్నుతున్న రైతు, విత్తనాలు నాటుతున్న మహిళలు. ఇక మొత్తం మీద ఆల్రెడీ మొదలైంది, తొలకరి జల్లులు మొదలైనాయి, దుక్కులు దున్నుతాండ్రు, విత్తనాలు వేస్తాండ్రు రైతులు. కానీ ఈ ప్రభుత్వం ఈసారి పంటకు Rythu Barosa సాయం అందిస్తుందా అందిస్తలేదా ఒక క్లారిటీ ఇయ్యలేకపోతా ఉన్నది. మళ్ళీ అన్నదాతలు సావుకారుల దగ్గర చేయి దాచాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. వచ్చే 6 నెలల పొద్దయింది, అప్పుడు ట్రెజరీలో ఉన్న నిధులే ఇస్తాము, rythu bandhu కిందనే ఇస్తాము, లేట్ అవుతుంది విధి విధానాలు, Rythu Barosa విధి విధానాలు 10,000 నుంచి 15,000 పోవాలంటే టైం పడుతుంది కదా, అందుకని ఇవి కొనసాగిస్తున్నామంటే 6 నెలల పొద్దు అవి వేసుకుంటే వేసుకుంటూ వచ్చారు. ఇంకా కొంతమందికి rythu bandhu వడనే వడలేదట. ఇక ఇప్పుడు Rythu Barosa విధానం మీద కూడా ఒక క్లారిటీ ఇయ్యలే. మొన్న శ్రీధర్ బాబుని అడిగితే ఏం చెప్పిండు, కొద్దిగా టైం పడుతుంది కదా అని చెప్పుకొచ్చిందంటే ఇప్పుడు కూడా లేనట్టే. వీటి మీద కసరత్తులు లేవు, అసలు చర్యలు లేవు. ఆల్రెడీ తెలంగాణల కథ ఒడిచింది, ఎన్నికల కథనే ఒడిచింది, ఇంకా పాలన మీద దృష్టి పెడతలేడు revanth reddy. ఏమన్నంటే 100 రోజుల రెఫరెండం చూసి ఓట్లేయండి అని చెప్పిండు. ఆయన పరిపాలన మీద దృష్టి పెడితే కదా, ఇన్ని రోజులు పాలన చేస్తే కదా రెఫరెండం అని చెప్పడానికి. అసలు పాలన చేస్తేనే కదా రెఫరెండం వచ్చేది. అసలు ఆయన పాలన ఏడ చేసిండని, పరిపాలన ఏడ అందించిండని, ప్రజాపాలన అని చెప్పేసి పేరుకే మాత్రం ఉన్నది కానీ పాలన మాత్రం అందియలే. ఇంతవరకు Rythu Barosa మీద ఒక క్లారిటీ లేదు, రైతన్నలకు ఒక ముచ్చట చెప్పింది లేదు. ఈ అంశాన్ని మనం చూస్తా ఉన్నాం.